ysrcp ఐదేళ్ల పరిపాలన కాలంలో రాష్ట్రానికి కానీ రాయచోటికి కానీ ఏం చేశారని మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని రాయచోటి tdp ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ధ్వజమెత్తారు. రాయచోటి పట్టణంలోని ఎస్ఎన్ కాలనీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రేపు జరగబోయే ఎన్నికల్లో ఎలక్షన్ను పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమం నిమిత్తం కడప జిల్లాకు వస్తున్నారు. మా రాయచోటి ప్రజల తరపున అయితేనే అన్నమయ్య ప్రజల తరపున కొన్ని ఆయన అడగదలిచినాము. ఎందుకంటే ఈ గడ్డ పైన పుట్టినాం, మనం ప్రాంతం వారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. ఈ ప్రాంతాన్ని ఏ విధంగా ఎంత మటుకు అభివృద్ధి చేశారో నేను అడుగుతున్నా. దాంట్లో కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఎన్నో విపత్తులు వచ్చాయి. దానిలో ముఖ్యంగా వరదల్లో ముఖ్యమైన ప్రాజెక్టులు అన్నమయ్య ప్రాజెక్ట్ అయితేనే, పించా ప్రాజెక్ట్ అయితేనే కొట్టుకోపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మనకు మీరు కట్టలేదు, ముందు ప్రభుత్వాలు కట్టిన ప్రాజెక్టులను కూడా ఈరోజు మీరు వదిలేయడం జరిగింది గాలివాటాన. మనము చిత్తశుద్ధితో పని చేసింటే ఈరోజు అన్నమయ్య జిల్లా ప్రజలకు ఈ దౌర్భాగ్యం పట్టేది కాదు. ముఖ్యంగా ఆ రోజు మనకు దగ్గరలో ఉన్న పించా ప్రాజెక్టు రాత్రి రాత్రి తెగిపోవడము, అక్కడ విపత్తు జరగడం జరిగింది. అలాగే అన్నమయ్య ప్రాజెక్టులో వందలాది మంది పేద కుటుంబాలు నిరాశ్రులైనారు, చనిపోవడం కూడా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలకు మీరు ప్రభుత్వంలో ఉండి మీ కనుసన్నలోనే జరిగాయా లేదా అని నేను అడుగుతున్నా. అలాగే మన రాయచోటి ప్రాంతానికి సంబంధించి హంద్రీనివా కెనాల్స్ అయితేనేం, ప్రాజెక్టుకు సంబంధించిన లిఫ్ట్, ఎక్కడా లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ సెట్లు అయితేనేం, కరెంటు ఫెసిలిటీ అయితే యువక రైతులకు ఒక ఎకరా అయినా నీరు ఇచ్చారని అడుగుతున్నా. శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితేనేం, వెలిగిల్లు రిజర్వాయర్ అయితేనేం, జరికోన ప్రాజెక్ట్ అయితే, ఈ మూడు ప్రాజెక్టుల నుంచి ఎంత మేరకు మీరు రైతులకు ఉపయోగపడ్డారు? మీ ప్రభుత్వం నుంచి సాగునీటికి అయితేనేం, త్రాగునీటికి అయితేనేం ఏమన్నా లబ్ధి జరిగిందని అడుగుతున్నా. ముఖ్యంగా వెలిగిల్లు ప్రాజెక్టు నుంచి మీరు ఐదు సంవత్సరాల ముందు హామీ ఇవ్వడం జరిగింది. రాయచోటి సరౌండింగ్స్లో ఉన్న గ్రామాలకు రాయచోటి పట్టణానికి ఏ విధంగా నీరు ఇస్తున్నారో అదేవిధంగా చుట్టుపక్కల ఉండే మండలాల్లో కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. అది ఎంత మటుకు నెరవేరింది? వైసీపీకి తొత్తులుగా ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళపై అక్రమ కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. రాయచోటి ప్రాంతంలో ఉన్న ఇసుక అయితేనేం, ఇంకా రా కంకర అయితేనేం, క్రషర్లు అయితేనేం, ఇవన్నీ వైసీపీ లీడర్ల యొక్క కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల నుంచి నిరుపేదలు ఎవరైనా లబ్ధిదారులు గవర్నమెంట్ ఇండ్లు వస్తే కట్టుకోవాలంటే కూడా గగనం అయిపోయింది. ఎందుకంటే ఇసుక, రాళ్ళు, సిమెంటు ఈ మూడు కూడా వైసీపీ నాయకులు నిర్ణయించిన వాళ్ళ దగ్గరే కొనల్లా, వాళ్ళు చెప్పినట్టే కట్టుకునే దౌర్భాగ్యం ముఖ్యంగా ఈ రాయచోటి ప్రాంతంలో నెలకొనింది. ఇలాంటి ఎన్నో దౌర్భాగ్యమైన చర్యలు ఈ ఐదు సంవత్సరాల్లో చేసినారు. ఈరోజు మరొక్కసారి అవకాశం ఇమ్మని మన ఎమ్మెల్యే గారు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. నేను శ్రీకాంత్ రెడ్డి గారికి ఒకటి అడుగుతున్నాను, అయ్యా నువ్వు నాలుగు పర్యాయాలు రాయచోటికి ఎమ్మెల్యేగా ఉన్నావు. ఫస్ట్ రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టి అమ్మ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి ఓటేయండి అని అడిగావు. మళ్ళీ రెండు పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూపించి జగన్ సార్కి ఓటేయి, జగన్ సార్కి ఓటేయి అని అడుగుతున్నా. నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉండేందుకు ఈ ఒక్కసారి లాస్ట్ టర్మ్ అయినా నువ్వు ప్రజలు లేకపోయి నేను శ్రీకాంత్ రెడ్డి అనేవాడిని, నేను నాలుగు పర్యాయాలు నన్ను ఓటేసి గెలిపించినారు, ఈసారి నా ముఖం చూసి ఓటు వేయమని అడిగి ఆయనకు అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. నిజంగా శ్రీకాంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించల్లా, ఆయనకు ఆయనగా అభివృద్ధి చేసింటే తనకు తానుగా అభ్యర్థిగా ఈరోజు ప్రజలు లేకపోయి నాకు ఓటు వేయండి అని అడగాలని నేను ఒక సూచిస్తున్నాను ఆయనకు, నేను తెలుగుదేశం పార్టీ తరఫున. ముఖ్యంగా ఈ రాయచోటి ఈరోజు మళ్ళా ప్రజల్లోకి వచ్చి మరొకసారి అవకాశం ఇవ్వమని ఇక్కడ శాసనసభ్యుడైతేనే అక్కడ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. ఇది ఏమరపాటుతనం తప్పక ప్రజలకు చేసింది అయితే ఏమీ లేదు. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ నుంచి వచ్చిన రోడ్లు ఒకటైనా పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగిందా లేదా రాయచోట్ల అని అడుగుతున్నారు.